Tirupati బైరాగిపట్టెడలోని శ్రీ వైఖానస కళ్యాణ వేదికలో ఫిబ్రవరి పదహారవ తేదీ బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదికను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరియు Tirupati బ్రాహ్మణ సమాజం వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు నరసింహాచార్య, హరిప్రసాద్, మహేష్లు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ జనవరి ముప్పైవ తేదీలోపు రిజిస్టర్ చేసుకున్న వారి ఫోటోలను నూతన వధూవరుల పుస్తకంలో ప్రచురిస్తారన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఫిబ్రవరి పదహారవ తేదీ వధూవరుల పరిచయ కార్యక్రమంలో పాల్గొని జంటలుగా మారాలని ఆశీర్వదించారు. అలాగే షష్ఠి పూర్తి, భీమరథ శాంతి మహోత్సవాలను కూడా బ్రాహ్మణ బంధువులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇతర వివరాలకు nine zero three zero one double seven three double eight అలాగే nine three nine zero four two seven zero one ఎయిట్లను సంప్రదించాలన్నారు. ఈ సమావేశంలో అక్షింతల నాగరాజు, పి శ్రీనివాసులతో పాటు బ్రాహ్మణ సమాజం నాయకులు భీమాస్ అశోక్, వేదం హరిప్రసాద్, వెంకట పెరుమాళ్మణి తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు కలిసి రాష్ట్ర స్థాయి బ్రాహ్మణ వధూవరుల వివాహ పరిచయ వేదికని మూడవ పర్యాయం Tirupati లో శ్రీ వైఖానస కళ్యాణ వేదిక బైరాగిపట్టెడ Tirupati లో పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదున జరపబోతున్నాము. ఇందులో రాష్ట్ర స్థాయి వధూవరులందరూ ఇచ్చేసి వాళ్ళ యొక్క నమో పేర్లు నమోదు చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకొని తగిన వధూవరులను ఎంపిక చేసుకుంటారని, ఈ యొక్క స అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇంతకుముందు రెండుసార్లు చేశాము, చాలా చక్కగా రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఐదు వందల మంది వధూవరులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ప్రతిసారి. అదేవిధంగా ఈసారి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకొని ఉపయోగించుకొని తద్వారా వాళ్ళు కూడా లబ్ధి పొందాలని చెప్పనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా Tirupati బ్రాహ్మణ బంధువులకు షష్ఠి పూర్తి, భీమరథ శాంతి మహోత్సవాలు కూడా జరుపుతూ ఉన్నాము. అంటే షష్ఠి పూర్తి అంటే అరవై సంవత్సరాలకి అయిన వాళ్ళకి చేసుకునేటువంటిది. డెబ్బై సంవత్సరాల వాళ్ళు జంటలకి, అంటే పెద్ద వృద్ధ జంటలకి భీమరథ శాంతి కార్యక్రమం కూడా చేస్తున్నాము. ఇందులో పాల్గొనడానికి ఈ నరసింహాచారి గారు, వేదం హరిప్రసాద్ గారు, ఎం మహేష్ గారు కన్వీనర్లుగా ఉన్నారు. వాళ్ళని సంప్రదించి వాళ్ళ యొక్క వాళ్ళని పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.